అందరికీ నమస్కారం అండి. నియర్ బైలో హౌసెస్, అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా అయితే ఉంటుందన్నమాట. ఇది కొత్తగా హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి మొత్తం అమ్మేశారండి. ఇక్కడైతే ఏ హౌస్ కూడా పెండింగ్ అయితే ఏం లేవు, మొత్తం హౌసెస్ అన్నీ అమ్మేశారు. ఇక్కడ ఒక ల్యాండ్ అయితే సేల్కి ఉంది. మొత్తం మెయిన్ రోడ్డు అదండి, కనిపించేది మెయిన్ రోడ్డు. ఆ కనిపించేది వచ్చేసి విక్రమ్ బిల్డింగ్ అనమాట. మీకు జూమ్ చేసి అయితే చూపిస్తాను నేను. కనిపించేది విక్రమ్ బిల్డింగ్ అండి. మెయిన్ రోడ్డుకు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి. ఈ లొకేషన్లో ల్యాండ్ అయితే సేల్కుంది. ఇదైతే కనుక పడమర వైపు వచ్చి ముప్పై మూడు అడుగు రోడ్డు అండి. ఇటు ఉత్తరం వైపు ముప్పై మూడు అడుగు రోడ్డు ఉంది. ఇది తూర్పు వైపు కూడా ముప్పై మూడు అడుగు రోడ్డు అయితే ఉంది. మొత్తం వచ్చేసి అండ్ తూర్పు వైపు ముప్పై నాలుగు కొలతలు ఉంటుంది, పడమర కూడా ముప్పై నాలుగు ఉంటుంది. ఇది ఉత్తరం వైపు వచ్చేసి వంద అడుగులు అయితే ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ అయితే ఉంటుంది. మంచి మూడు బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. బిల్డర్స్ కూడా మంచిగా ఉపయోగపడే ల్యాండ్ ఇది. తూర్పు ఉత్తరం ఒకటి, పడమర ఉత్తరం ఒకటి, ఓన్లీ ఉత్తరం ఒకటి అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ల్యాండ్, తక్కువ కాస్ట్లో వస్తుంది. గజం వచ్చేసి నలభై రెండు వేలు అయితే చెప్తున్నారండి. కరెంట్ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి location. Thank you. Inner ring road మీకు కనిపిస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి గన్నవరం వెళ్ళే రూట్ అనమాట. అంటే మీకు ఎగ్జాక్ట్గా మనకి జక్కంపూడి నుంచి పైపుల రోడ్డు రామవరప్పాడు వెళ్ళే లొకేషన్లో ఈ రోడ్డు నుంచి ఒక రోడ్డు నుంచి కేవలం దగ్గరలో నియరెస్ట్గా ఈ కనిపించేదే విక్రమ్ బిల్డింగ్. ఇది విక్రమ్ బిల్డింగ్ అండి. ఇక్కడ లో కాస్ట్లో ఒక ల్యాండ్ అయితే సేల్కుంది. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.